మనం కొంతమందిని అదే మన వీడియోలో పెట్టాం, కొంతమందికి బట్టలు సహాయం చేస్తారు రమ్మని చెప్పి పిలవంగానే మన వంతుగా మనం తీసుకొచ్చాం. అయితే కొంతమందికి బట్టలు సహాయం చేస్తున్నారు. పాపం తల్లిగారు చూడండి, ఈ తల్లిగారు ఖచ్చితంగా మనం సహాయం చేయాలి. ఎందుకంటే నేను అసలు నెలలు నిండిపోయి ఉన్నాయి, ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు. వీళ్ళందరూ గిరిజన్స్ కాలనీ నుంచి తీసుకొచ్చాను. అయితే ఎవరు గొప్పవారేం కాదు, అందరూ పేదవారే. వాళ్ళందరికీ కూడా మనం బట్టలు సహాయం చేయడానికి చేస్తారంటే వాళ్ళ క్రిస్మస్ వేడుకల సందర్భంలో కొంతమంది పేదవారికి బట్టలు ఇస్తారంటే మనం తీసుకొచ్చి వాళ్ళందరికీ బట్టలు ఇవ్వడం జరిగింది. అయితే బట్టలు ఇచ్చారు, దానం చేసేది వేరే వాళ్ళు, మనం ఓన్లీ తీసుకొచ్చామంతే. మనంతగా మనం సహాయం చేయడానికి వాళ్ళు తీసుకొచ్చాం. మీరు కూడా మీ ప్రాంతాల్లో మీ పుట్టినరోజుకి, పెళ్లి రోజులకి మనం సహాయం చేయమని అడిగాం. ఏదేమైనా సరే మనం కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేయుటకు మనంతగా మనం ముందుకు వచ్చేసాం. మీరు కూడా మన సోషల్ సర్వీస్ చూసినట్లయితే మన ఛానల్ని మీరు కూడా ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయడానికి మీరు ఎప్పుడు ముందుకు రండి. ఏదేమైనా సరే అద్భుతాలు చూస్తాం, ఆశ్చర్యకాలు చూస్తాం. ఎందుకంటే ఎంత మనసుకి నెమ్మది, ప్రశాంతమైన వాతావరణం కలుగుతుంది కదా. ఏదేమైనా సరే దేవుడు మహాకృప. వీళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చిన వారే.
Krupamma, Krupamma.
వాళ్ళ మందిరంలో ఉన్నారు. ఏ ప్రాంతం అనేది కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వకంగా వాళ్ళు బట్టలు పంచుతున్నారు. చాలా గొప్ప విషయం అది. వాళ్ళ కొరకు ప్రార్థించండి, వాళ్ళ కుటుంబాల కొరకు ప్రార్థించండి. తల్లిగారు వయసు చూడండి ఒకసారి, ఆ వయసులో కూడా లేచి నడుస్తుందంటే చాలా గొప్ప విషయం కదా.
సేవకులందరికీ కూడా బట్టలు పంచుతున్నారు. పాస్టర్లు అయినా ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఇది ఒక ప్రేమ క్రిస్మస్ వేడుకల్లో ఇది శుభ సూచనం అనమాట. పేదవారికే కాదండి, గొప్పవారు కూడా ఇస్తారు. ఇప్పుడు ఆ ఇచ్చే అయినా బాగా సంపాదించుకున్నాడంట, వాళ్ళిద్దరు పిల్లలు కూడా డాక్టర్లు అంట. ఏదేమైనా సరే ఆయన అందరికి సాయం చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే పేదవారికైతే ఎంత మనం పంచుతున్నామో అదే ప్రేమతో వచ్చిన పాస్టర్లందరికీ కూడా ఆయన బట్టలు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా అద్భుతం, అమోఘం అనిగా నేను ఫీల్ అవుతున్నాను. దేవుడు ఎవరిని ఎక్కడ ఏర్పరచుకుంటాడో తెలియదు. ఏ విధము చేతనైనా సరే లేని వారికైనా, గొప్పవారికైనా, ఎలాంటి వారికైనా భోజనాలు అనేది చాలా ప్రాముఖ్యం. ఆల్రెడీ భోజనాల వీడియో మీకు ముందు పెట్టేశాను. ఇప్పుడు ఓన్లీ బట్టలు ఇచ్చేదే పెడతాను. మన సోషల్ సర్వీస్ ద్వారా అనేక కుటుంబాల్లో మేలు కలగాలి, అనేక కుటుంబాలకి దీవెన కలగాలి. ఎందుకంటే మనం చేస్తున్న సోషల్ సర్వీస్ ద్వారా అనేకులు పేదవారికి వాళ్ళ కుటుంబాల్లో వెలుగు కావాలి. మనం ఈ వీడియో లాస్ట్లో ఏం చూపిస్తున్నామంటే, మీరు మన వీడియో చూస్తున్నవారు లాస్ట్ దాకా ఎవరికైనా సమస్యలు ఉన్నట్లయితే, ఎవరికైనా బాధలు ఉన్నట్లయితే మనకు పర్సనల్గా ఫోన్ చేయండి. మనకు పర్సనల్గా ఫోన్ చేసి మీ యొక్క సమస్యలు నాతో పంచుకోవచ్చు. ఎందుకంటే మన వీడియోలు ఆ లాస్ట్ దాకా చూస్తున్న వారికి నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. ఇగో కీర్తిబాబు గారు ఈయనే. ఆ కీర్తిబాబు గారు మనల్ని ఆహ్వానించాడు, అలా కొంతమంది పేదవారిని తీసుకొస్తే బట్టలు ఇద్దామని. ఏదేమైనా సరే చాలా సంతోషం. ఎందుకంటే మన అందరినీ మనం ఫోన్లో తీసి మన సోషల్ సర్వీస్లో బంధించడం అనేది చాలా గొప్ప విషయం. ఏదేమైనా సరే ఇలాంటి అనేక వీడియోలు పెట్టాలంటే మీరు మన ఛానల్ని ఖచ్చితంగా చూడాలి. అంటే ఫస్ట్లో పెట్టాలి. లాస్ట్ దాకా చూస్తున్న వారికి ఏంటంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీ ఏరియా ఎక్కడనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే కామెంట్ మీరు పెట్టినట్టయితే ఎక్కడి నుంచి వస్తుందనేది మనకు కూడా తెలుస్తుంది. ఏదేమైనా అనేక ప్రాంతాలకు వెళ్ళి మనం ఈ విధంగా వీడియోలు పెట్టడం అనేది మామూలు విషయం కాదు. మీ వంతుగా మీరు ముందుకు రండి, మా వంతుగా మేము ముందుకు వస్తాం. ఏది ఏమైనా సరే ఇలాంటి వీడియోలు మంచి మంచి పెడదాం. మన సోషల్ సర్వీస్ ద్వారా అనేక ప్రాంతాలకు వెళ్ళి గొప్ప పనులు చేద్దాం. అందరూ రండి.